ఏమైంది, అవతల ఉన్నటువంటి అమ్మాయికి వచ్చేటప్పటికి అమ్మాయి ఇట్లాంటి బాదరబందీలు ఏం లేనట్టుంది కాబట్టి ఈ అమ్మాయి గురించి అమ్మాయి దగ్గర నెగిటివ్గా చెప్పాడు.
హ్మ్.
ఆ అమ్మాయి ఆ నెగిటివ్ ఉద్దేశంతో ఆమెను చాలా చులకన చేసి మాట్లాడినట్టుంది.
అది. అవును. అవును. హ్మ్.
హర్ట్ అయిపోయిన ఈమె రోడ్డు ఎక్కేసింది.
అది. అవును.
ఎక్కినప్పుడు కాస్త బాధ్యతగా వెళ్ళి సెట్ చేసుకున్నట్టే వ్యక్తిగత జీవితంలో అక్కడే సెట్ అయ్యి ఉండేది, అసలు వీడియో బయట పెట్టడం ఏంది ఇవన్నీ అనేసి.
అవును. అవును. అవును.
కానీ ఇతనికేంటి ఇప్పుడు సాధారణంగా ఈ పొలిటికల్గా ఇదంతా రావటం, రోజానైనా ఎవరినైనా బూతులు తిడతాడు కదా ఇతను.
హ్మ్. హ్మ్.
ఈ తిట్టినప్పుడు అందరూ సభాష్ సభాష్ అన్న, అసలు నీలాంటోడు ఉండాలన్నా, నువ్వు మోనార్క్ అన్న, నువ్వు మగాడు అన్న, ఒక్క మగాడు అన్న, ఇట్లాగ 10 మంది చప్పట్లు కొడుతుండేటప్పుడు సహజసిద్ధంగా ఒక ఫీలింగ్ వస్తుంది, హీరోయిస్టిక్ వర్షిప్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ హీరోయిక్ వర్షిప్తో ఏమైపోయిందంటే ఎవడేం బీకుతాడులే అనేటటువంటి ధైర్యం వచ్చింది.
హ్మ్.
కాబట్టి ఫోన్లు చేసేసి బెదిరించాడు.
హ్మ్.
ఆ బెదిరించింది అమ్మాయి రికార్డు చేసింది.
హ్మ్.
రికార్డు చేస్తోందని తెలిసినా మళ్ళీ మళ్ళీ ఫోన్లు చేయడం అంటే ఇక అతను అహంకారం పతాక స్థాయికి చేరింది.
అది. హ్మ్. హ్మ్. అది. హ్మ్.
అహంకారం పతాక స్థాయి అది.
అవును. హ్మ్.
వాస్తవంగా ఇట్లాంటి ఇష్యూస్లో సాధారణంగా బయటపడకూడదు అనుకుంటారు పెద్ద పెద్ద శాలతీలు.
హ్మ్. అవును.
బయటపడిన తర్వాత అది ప్రాథమిక దశలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఇద్దరు ఎమ్మెల్యేలు అయ్యి వచ్చినాయి, ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక ప్రస్తుత ఎమ్మెల్యే, లేకపోతే ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఎమ్మెల్యే.
హ్మ్. అవును. హ్మ్. అవును.
వాళ్ళు ఏం చేశారు, ఫస్ట్ వాళ్ళు ఈవెన్ వీడియోలు కూడా చూపించారు.
హ్మ్. హ్మ్. అవును.
చూపించిన తర్వాత ఆ తర్వాత వీళ్ళు ఏదో మేనేజ్ చేసుకున్నారు, చకచక కోర్టులో చూసుకున్నారు, ఏ కోర్టులో కూడా క్లోజ్ చేయించుకున్నారు కేసులు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. విత్‌డ్రా చేసుకున్నారు వాళ్ళు.
ఇక్కడ